అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఇది అగావే అంటారు. దానికి పువ్వు వచ్చింది అది ఆ పువ్వు పూర్తయ్యాక మదర్ ప్లాంట్ చచ్చిపోద్ది అనమాట. ఇది ఎక్కడ తీసానంటే జార్జ్ టౌన్ దగ్గరగా లిబర్టీ హిల్ అని ఉంటుంది, అవుట్ సైడ్ ఆస్టిన్, అక్కడ తీసాను. ఇదంతా కూడా కొత్త డెవలప్మెంట్ అనమాట. బోల్డ్ ఇల్లు కట్టేశారు, 400 ఇల్లు లాగా కట్టేశారనమాట లాస్ట్ 2.5 ఇయర్స్లో. నేను చెప్పాను కదా, ఒక చెట్టు వేసి దాంట్లోకి పక్షులకి ఇల్లు కట్టాలంటే 5 ఏళ్ళు 8 ఏళ్ళు పడుతుంది. కానీ రెండేళ్ళలో 400 ఇల్లు కట్టి పడేశారు. ఇదంతా కూడా ఆ పాతిల్లు ఒక్కటి ఉంచుకున్నారనమాట. ఆయన అమ్మలేదు ఆ స్థలాన్ని. ఒక 10 ఎకరాలు అలా ఉంటుంది. అది అమ్మలేదు ఆయన డెవలప్మెంట్కి. ఆ పాతిల్లు అలా ఉండిపోయింది. అది 1950లో అలా కట్టుంటారు. ఈ చెట్లు కూడా ఆయనవే. ఆ ఇంటి దగ్గర ఉన్న చెట్లన్నీ కూడా ఆయనవే అనమాట. అవన్నీ కూడా లైవ్ ఓక్స్. చాలా బ్యూటిఫుల్ ప్రాపర్టీ అది. అదైతే కొన్ని ఆవులు కూడా ఉంచుకున్నారు ఆయన. ఆ ఇంటి పక్క నుంచే పెద్ద రోడ్డు వేసేస్తున్నారు. ఆయన ఏం చేయడానికి లేదు, ఎందుకంటే అవతల వాళ్ళు అమ్మేసి ఉండి ఉంటారు, వాళ్ళు రోడ్డు వేసేస్తున్నారు అనమాట. ఇంటి పక్క నుంచి రోడ్డు వెళ్తుంది. ఆయన మాత్రం ఈ ఇల్లు గల ఆయన ఉంచేసుకున్నారు అలాగా. ఆయన అమ్మలేదు ఈ డెవలప్మెంట్కి. అంటే ఎనీ డెవలప్మెంట్ అంటే కన్స్ట్రక్షన్ ఉండాలంటే డిస్ట్రక్షన్ ఉంటే తప్ప కన్స్ట్రక్షన్ అవ్వదు. డిస్ట్రక్షన్ అంటే అన్నీ తీసేయాలి కదా ఇల్లు కట్టాలంటే. ఆ ఇల్లు అలా ఉంచుకున్నారు ఆయన. ఆ ఇల్లు చూస్తున్నారు కదా, పాతది. ఈయనకి కొన్ని ఆవులు కూడా ఉన్నాయి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి లైవ్ వర్క్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. ఆయన కాబట్టి అలా ఉంచుకున్నారు. మిగిలినవన్నీ ఇప్పుడు ఇవి ఆయనకి కౌస్ అవి, అంటే ఆవులు బీఫ్ అనమాట. అంటే పాలిచ్చే ఆవులు కాదు, బీఫ్కి పెంచుతున్నారు. ఇవి ఆయనకి ఆయన ప్రాపర్టీలోనే ఉన్నాయి, ఆయనకే ఉన్నాయి. కానీ అటువైపు అంతా చూస్తున్నారు కదా, అన్ని కొత్త ఇళ్ళు అనమాట. ఈ లేక్ లాగా ఉంది. అదేంటంటే వాన నీళ్ళన్నీ ఇప్పుడు ఈ 400 ఇళ్ళు, 50 ఇళ్ళు, 100 ఇళ్ళకి ఆ నీళ్ళన్నీ, వాన నీళ్ళు ఆ రోడ్డు మీద నుంచి వచ్చినవన్నీ ఆ లేక్లోకి వెళ్తాయి అన్నమాట. చాలా టాక్సిసిటీ ఉంటుంది. అది మళ్ళీ వాటర్ బాటిల్ కూడా లేక్ దగ్గరే ఉంటుంది. అంటే మన వాళ్ళు ఎంతైనా కూడా పడేస్తారు. అది ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళదు కదా. సరే, నేను కంటిన్యూస్గా చెప్పడం కాదు కానీ ఇది ఎందుకు తీస్తున్నానంటే నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఒక పుస్తకం రాసింది, అంటే ఒక నావల్. అది కాలిఫోర్నియాలో సెట్ చేస్తుంది. అది కూడా చూపిస్తాను. దాంట్లో మొత్తం స్టోరీ అంతా కూడా ఒక ప్రాపర్టీ వాళ్ళు అమ్మరు అనమాట. అమ్మకుండా నేచర్ ప్రిజర్వ్కి ఇస్తారు. ఈ అమ్మకుండా ఉండడానికి వాళ్ళకి చాలా ఎకనామిక్ డబ్బుల గురించి కష్టమైనా కూడా వాళ్ళు అలా ఉంచుకుని అది అమ్ముతారు అనమాట. సో నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చెట్టు చూసారా, ఈ లేక్ దగ్గర ఉన్నది.
ఒక పిడుగు పడింది అనమాట. లైట్నింగ్ పడి మొత్తం స్కార్ వచ్చింది. అయినా సరే అది ఇంకా బతికే ఉంది, బాగానే ఉంది. సో దాని పక్కనే ఉన్న దానికి లైట్నింగ్ ఏం తగలలేదు, దీనికే తగిలింది. ఆ స్కార్ పై నుంచి కింద దాకా గీతలాగా కనిపిస్తుంది అనమాట. అలా చూస్తే కనుక ఆ చెట్టుకి పిడుగుపడినట్టు. సో ఇవన్నీ కూడా మంచి మంచి ట్రీస్ ఉన్నాయి. ఇంకా చాలా ట్రీస్ తీసేసి ఉంటారు, ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద ఇళ్ళు అన్నీ 3 కార్ గరాజెస్, చాలా పెద్ద ఇళ్ళు ఉన్నాయండి ఇక్కడ. ఇది చూసారా ఎంత మంచిదో, ఎంత పెద్ద ఓక్ ట్రీ అంటే చాలా పెద్ద ఓక్ ట్రీ. అది సేవ్ చేసినందుకు I want thank who developed this, but that's a beautiful specimen. ఇదంతా కూడా ఇల్లు కట్టేశారనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అవుట్ సైడ్ ఆస్టిన్. చుట్టుపక్కల బాగా పెరిగిపోయింది. ఈ టెస్లా, ఇస్లా, ఎలాన్ మస్క్ కంపెనీ అవన్నీ వచ్చేసాయి ఇక్కడికి కాలిఫోర్నియా నుంచి. సో ఇక్కడ ఏమో ఇవి ఓక్ ట్రీస్ అనమాట, చిన్న చిన్న ఓక్ ట్రీస్. స్క్విరల్స్ అంటే అవి ఉడతలు దాంట్లో పెట్టేసినాయి గింజలు, ఓక్ అవన్నీ కూడా ఇప్పుడు స్ప్రింగ్ కదా అంతా వచ్చేసినాయి అనమాట. ఇవేమో రోజెస్, నాకౌట్ రోజెస్. ఇదంతా కూడా డెవలప్మెంట్లోనే ఉంది. ఆ చిన్న చిన్న ఓక్ ట్రీస్ అన్నీ కూడా ఒకచోటే పెట్టాయి ఈ స్క్విరల్స్. ఇది కూడా beautiful specimen of some conifer అనమాట. అదే అందంగా ఉందని చూపిస్తున్నాను. మీకు నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆయన పక్క నుంచి వెళ్తున్నారు కదా, ఆగావే నుంచి అది సైజు తెలుస్తుందని తీశాను. అతను నడుస్తున్నాడు, ఎంత పెద్దదంటే అంత పెద్దది అనమాట. ఇప్పుడు ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి వాటర్ పైప్స్ ఉన్నాయి లోపల, అవి గ్యాస్ పైపులు. వాటికి కవర్లు ప్లాస్టిక్ పెట్టేశారు. ఇంతకుముందు మా పాత 80లో కట్టిన ఇళ్ళన్నీ కూడా ఏంటది మెటల్ ఉండే అనమాట, ఐరన్ ఉండేవి. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు పెట్టారు. అవి ఎన్నాళ్ళు ఉంటాయి చెప్పండి. క్వాలిటీ కూడా ఇక్కడ కూడా అమెరికాలో కూడా తగ్గిపోతుంది. ఇది నవల్ అనమాట, The Fire Bell Strikes at Midnight, a novel. ఈ షెర్లీ ఫ్రీటాస్, అన్నెట్ కొరేసో వీళ్ళందరూ కూడా కాలిఫోర్నియాలో ఉండేవాళ్ళు. ఒక 25 ఏళ్ళు ఉన్నారు. తర్వాత అన్నెట్ వాళ్ళ అక్క గురించి, వాళ్ళ అమ్మ బాగా పెద్దదైపోయిందని మా ఊరు వచ్చారనమాట. ఆవిడను ఈవిడ అందరూను ఇంకో ఇద్దరును. ఈవిడ 10 ఏళ్ల నుంచి ఈ పుస్తకం రాస్తూ ఉంది, నవల. మొన్న 6 నెలలు కూడా అవ్వలేదు పబ్లిష్ చేసి, నాకు చవకగా ఇచ్చారనమాట. ఎందుకంటే నాకు ఆవిడ తెలుసు కాబట్టి చవకగా కొనుక్కున్నాను. మొత్తం చదివేశాను ఈ ట్రిప్లోను, ఆస్టిన్ ట్రిప్లో మొత్తం చదివేశాను. 530 పేజీలు అలా ఉంది. సో 10 ఏళ్ళు దాదా కష్టపడి రాసింది ఈవిడ. ఈ పుస్తకం మొత్తం కూడా మనం ఇప్పుడు నేను చూపించిన వీడియోలో లాగా ఒక ప్రాపర్టీ వాళ్ళు అమ్మరు అనమాట. డెవలప్మెంట్కి అమ్మకుండా they fight. ఎంత అంటే ఎకనామిక్గా కూడా కష్టంగా ఉంటుంది వాళ్ళకి, డబ్బులు ఉండవు.
హార్సెస్ అవి పెట్టుకుని ఏదో చేస్తూ ఉంటారు అన్నమాట బిజినెస్. అంటే హార్స్ రైడ్స్ అవి ఇస్తూ ఉంటారు అట్లా ఇద్దరును. ఆ నవల్లోను వాళ్ళ ప్రాపర్టీని డెవలప్మెంట్ వాళ్ళు తీసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తారన్నమాట. ఇన్సూరెన్స్ పెంచేస్తారు, ఇంకేదవుతుంది అంతా అయ్యేటప్పటికి ఒక పెద్ద ఫైర్ వస్తుంది అనమాట. కాలిఫోర్నియాలో ఫైర్స్ చాలా ఎక్కువ కాబట్టి దాన్ని స్టోరీగా పెట్టుకుని ఎందుకు అలాగా డెవలప్మెంట్కి ఎంత కాలిఫోర్నియా ఎంత డెవలప్ అయిపోయిందో. అంటే డెవలప్మెంట్ అంటే కన్స్ట్రక్షన్ ఉంటే డిస్ట్రక్షన్ ఉంటే కానీ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా. చాలా ఎకరాలు ఎకరాలు బుల్డోజర్ చేసేసేసి దాంట్లో ఇల్లు కట్టేస్తున్నారు, మాల్స్ కట్టేస్తున్నారు. ఇదంతా రాస్తుంది అనమాట ఈవిడ. మంచి క్యారెక్టర్స్ బాగా రాసింది, చదవడానికి చాలా తేలిగ్గా ఉంది. అమెజాన్లో ఉంది, మీరు చూసుకొని కొనుక్కోండి కావలిస్తే. నాకు మాత్రం ఆవిడ చవకగా ఇచ్చిందనమాట. బాగుంది, చదవడానికి ఈజీగానే ఉంది. చాలా లాంగ్ 500 పేజీలు అయినా కూడా నాకు ఒక రెండు ట్రిప్స్లో చదివేశాను. ఎయిర్పోర్ట్స్లో బాగానే చదవటం కుదురుతుంది. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. ఈ పుస్తకం ఎవరైనా చదివితే దాన్ని కామెంట్ కూడా పెట్టండి. ఇదంతా ఇప్పుడు ఆథర్స్ నోట్ ఆగస్టు 2024న రాసిందనమాట ఇది. దీంట్లో చూపించిందంతా కూడా నాకు తెలుసు వీళ్ళు, ఎందుకంటే ఎంత కాలిఫోర్నియా ఫైర్స్ గురించి అది రాసింది ఈవిడ. వాళ్ళకి కాలిఫోర్నియాలోనే ఎక్కువ రోజులు ఉన్నారు. ఈ అన్నట్టు వాళ్ళ అమ్మ పెద్దదైపోయి ఆల్మోస్ట్ 95 ఇయర్స్ వచ్చేసినాయని వచ్చారన్నమాట. ఆవిడ చనిపోయారు, వాళ్ళు అన్నెట్స్ మదర్ చనిపోయారు. వాళ్ళ అక్కగారు అక్కడే ఉంటారు మరి. అన్నట్టు కూడా నాకు తెలుసు బాగా. వీళ్ళందరూ నాతో హైక్ చేస్తారన్నమాట. మేము ఈ పుస్తకం గురించి కూడా డిస్కస్ చేసుకున్నాము. మీరు అమెజాన్లో దాని రివ్యూస్ అన్నీ ఉంటాయి అన్నమాట, చూసుకోండి. I'm very happy to share all this stuff. Thank you for watching my videos. Please subscribe and send మీ ఫ్రెండ్స్కి అది పంపించండి. The Fire Bell Strikes at Midnight by Shirley, a novel by Shirley Freitas.